మొత్తం చూసేయండి, ఏది వదలొద్దు.
ఏం జరుగుతుంది?
ఏం లేదు బాయ్, ఇద్దరు రూమ్ లో తొంగి చూశారు. పేపర్ వాళ్ళు కాదు, పార్టీ వాళ్ళు కాదు, ఎవరని మేము వెతుకుతున్నాం.
అయితే నాకు తెలిసి వీళ్ళిద్దరూ సోషల్ మీడియా వాళ్ళు అయి ఉండొచ్చు అనుకుంటా.
వద్దు, కొట్టకండి, దయచేసి వదిలిపెట్టండి, వద్దు.
నడిచ తంగు మట నాలుగు మాసం తుంగు మట మోది బరు వీడు పోయి షేరా మాట. ఇదిగోండి.
నీకు పాడటానికి వేరే పాట దొరకలేదా?
ఏం బాలేదా ఏంటి? రాములా రాములా.
ఈ పొలిటీషియన్స్ అహింసావాదులని అనుకున్నాను ఇప్పటి వరకు, కానీ ఇప్పుడే తెలిసింది అందరూ రౌడీలేనని. ఈ పని దొరికినప్పుడు లైఫ్ సెటిల్ అయిందనుకున్నాను.
ఒరే నా తమ్ముడా, నువ్వు ఇప్పుడే కదా స్టార్ట్ చేసావు.
ఏంటి దెబ్బలు తిండవా?
లైఫ్
అది ఎక్కడికి వెళుతుందో అర్థం కావడం లేదు.
లాటరీ కావాలా? లాటరీ
కావలసినవన్నీ మాకు దొరికేశాయి బ్రదర్.
ఏయ్, తాగడానికి ఏముంది?
అన్నీ ఉన్నాయి, నీకేం కావాలి?
అయ్యగారు అక్కడ ఉన్నారో చూడండి. ఏయ్, నువ్వు నీ కొట్టుని నీలేగా ఉంది.
పగిలిద్ది పోరా.
అది వాళ్లే కదా ఆ పెళ్లి సంబంధం వాళ్ళు.
అవును, పెళ్లి ఆగిపోయింది అనుకుంటా.
బయలుదేరదామా?
వెళ్దామా?
ఎంతైంది?
ఎన్ని దెబ్బలు ఎలా తగిలుంటాయి వాళ్ళకి?
బాయ్ అంటే ఎవరు? ఆయన ఎంత పెద్దవారు.
నేను ఇచ్చేశాను.
ఆ రూమ్ లోపల ఏం జరిగి ఉంటుంది?
అదే పొలిటీషియన్స్ అందరూ చేసే పని, రియల్ ఎస్టేట్.
అయితే పెట్లో ఏముంటుంది?
డౌట్ ఎందుకు, బ్లాక్ మనీ. కానీ అది కన్ఫర్మ్ చేసుకోవాలి.
Veronique real estate consultant. Malik Bhai ఏదైనా రియల్ ఎస్టేట్స్ చేస్తున్నాడంటే వీడికి తెలుస్తుంది.
Hello
hello hello hello hello, I like your smile. Hello hello, can we join? <laughs> Thank you thank you thank you very much. ఖాళీగా ఉంది చిన్న. అయితే ఇంకో సాంగ్ పాడతా, ఇప్పుడు వినండి. Heart breaking Telugu song. ఎదలో తొలి వలపే మదిలో సారీ మిస్టర్, ఇబ్బంది కలిగిస్తే క్షమించు. But this two songs is very very super songs. Thank you, thank you, thank you very much. కొంచెం కూడా కళకి వాల్యూ ఇవ్వని ఈడియట్స్ వీళ్ళు, బ్లడీ ఫూల్స్. ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. కళని ప్రేమిస్తేనే అందరికీ బాగుంటుంది. Hi bro.
ఎందుకురా వచ్చిరాని చిల్లర కోసం వాళ్ళ దగ్గర దెబ్బలు తింటున్నావు?
మరి మందు కొట్టాలి కదా బాయ్.
మరి నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి హోమ్ స్టే ఇచ్చావు కదరా.
హోమ్ స్టే ఖాళీగా ఉంటే ఎలా? అక్కడ ఎవరైనా స్టే చేయాలి కదా బ్రో.
రాయ్ నిన్ను
అందరూ స్టే చేస్తేనే కదా నాకు మందు కొట్టడం కుదురుతుంది. బాయ్, మీరు ఖాళీ చేయించడానికి వచ్చారా? ఖాళీగా ఉందని ఆ అమ్మాయిని ఇక్కడ స్టే చేయించడానికి వచ్చాను. ఇప్పుడు అది నాకు తల్లో మేకులా తయారైంది బాసు.
ఆ మేకు ఎలా ఉంటుందో నేను ఒకసారి చూస్తానురా.
మీరు ఎలాగైనా దాన్ని ఖాళీ చేస్తే చాలు. అదిగో బాసు, అక్కడుంది. అవును, నీ ప్లాన్ ఏంటి బాయ్?
ప్లాన్ ఏం లేదురా, ఈ ప్రాపర్టీ అమ్మాలంటే తను బయటికి వెళ్ళాలి, లేదంటే తను ఎత్తుకుని సముద్రంలో పడేయాలి. వెళ్ళి పిలు.
ఆ వద్దు వద్దు బాయ్, మీరే పిలవాలి. నా సౌండ్ వింటే ఆ అమ్మాయి తలుపు తెరవదు బాయ్.
నువ్వు వాడే ముష్టి పాటల వల్ల అయి ఉంటుంది.
అమ్మ తోడు బాయ్, నేనేం పాడలేదు. నా వాయిస్ అంత బేడా?